Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఫోటో ఫ్రేమ్స్ అన్బాక్సింగ్ చూద్దాం. ఫస్ట్ దాని గురించి మిగతా వివరాలన్నీ చెప్తాను. ఈ వీడియో ఎండింగ్ వరకు ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఫోటోగ్రఫీ గురించి కానీ ఫోటో ఫ్రేమ్స్ కానీ అతి తక్కువ రేట్లలో మన విజయనగరంలోనే చేస్తున్నారు. నేనైతే వాళ్ళ వివరాలు డీటెయిల్స్ అన్నీ ఇక్కడ పెడతాను. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు చేసే ఏంటేంటి చేస్తారు ఫ్రేమ్లు అన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం అన్బాక్సింగ్ చేద్దాము. ఏ త్రీ సైజ్ ఫొటోస్ అతి తక్కువ ధరల్లో దొరుకుతున్నాయి. ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కనుక మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా చాలా బాగుంటుంది. ఇంకా బయటవి ఏవి కొనిచ్చినా కూడా ఎవరు పెద్దగా ఇచ్చేయరు, కానీ వాళ్ళ ఫోటోని వాళ్ళకే మనం చేసిస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు మనం అయితే ఫొటోస్ చూద్దాం. ఇప్పుడు మనం మన ఏ త్రీ సైజ్ ఫొటోస్ని చూద్దామండి. వీటిని అన్బాక్సింగ్ చేస్తాను. ఇవి మనకి వాళ్ళు పంపించారు ఈ ఫొటోస్. ఏంటేంటి ఉన్నాయన్నది చూద్దాం ఒకసారి. వీళ్ళ దగ్గర ఫోటోలు, వీడియోలు, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్, నెక్స్ట్ హోల్సేలర్ అండి. చాలా తక్కువ ప్రైజులకు దొరుకుతాయి. మన ఇంట్లో పూజలు ఏవైనా ఉన్నా, గృహప్రవేశాలకు ఫోటోలు కావాల్సిన దేవుళ్ళవి అన్నీ దొరుకుతాయండి. బయట కన్నా హాఫ్ అంటే హాఫ్ రేట్ తక్కువకే వస్తుంది. ఇప్పుడైతే మనం ఏంటి వచ్చాయి అన్నది చూద్దాం. వీళ్ళు నాకు ఈ ఫోటో ఫ్రేమ్స్ పంపించారు. ఫస్ట్ అయితే ఈ సైజ్ వస్తుందండి ఫోటో. చూడండి ఒక్కసారి. ఇది twelve into eighteen size. First ఫస్టే మనకి లలితాదేవి అమ్మవారి ఫోటో అండి. చూడండి చాలా బాగుంది. నేనైతే నాకు మణిద్వీపం చేసుకోవడానికి కానీ లలితా సహస్రానికైనా కొంచెం పెద్ద సైజు ఫోటో ఉంటే బాగుంటుంది దండ వేసుకుంది అని నేను ఇది చెప్పాను. వాళ్ళు దీన్ని మనం ఏ ఫోటో దేవుడిది కావాలి అనుకున్నా నెట్లో కానీ మీకు ఎక్కడైనా సరే నచ్చింది చెప్తే వాళ్ళ నెంబర్ని బట్టి తీసి మీకు హెచ్డి ఫోటో క్వాలిటీతో ఇస్తారు. ఫ్రేమ్ అయితే ఇలా వచ్చింది, చాలా నీట్గా ఫినిషింగ్ ఉంది. ఫస్టే మనకి అమ్మవారు వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ మనం రెండో ఫోటో చూద్దాం. మనం సెకండ్ ఫోటో అయితే చూద్దామండి. శ్రీచక్ర యంత్రంతో కలిపి బాగా వచ్చింది. నెక్స్ట్ ఫోటో ఇది వాటర్ ప్రూఫ్ గ్లిటర్ ఫోటో అండి. చాలా బాగా వచ్చింది. మా ఇద్దరిదిను, నేను మా హస్బెండ్. చూడండి, నేను అసలు ఈ ఫోటోని ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ పెద్ద చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇది నిలువు ఫోటో వల్ల ఈ సైజ్ చేయించాను. ఇది ఏ త్రీ సైజు. ఇది మనకి అతి తక్కువ రేట్లో పడుతుందండి. కావాల్సిన వాళ్ళు బల్క్లో ఆర్డర్ ఇవ్వచ్చు. దీనికైతే వీళ్ళ దగ్గర బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఉంది. చాలా బాగుందండి ఇది. దీని తర్వాత మనం నెక్స్ట్ ఫోటో చూద్దాము.
ఇది కూడా సేమ్ ఏ త్రీ సైజే. ఇది నా ఫోటో అడ్డంగా బాగుంది. ఇది కూడా నేనైతే ఇది కెమెరా ప్రింట్ కాదు, అది కెమెరా ప్రింట్. ఇది ఫోన్లో తీసుకున్న ఫోటోవే. మీరు ఫోన్లో తీసి పంపించినా సరే వీళ్ళు చాలా నీట్గా చేస్తారు. మీకు చూడండి ఎక్కడ బ్లర్ అయినట్టు కానీ, అంటే ఎన్లార్జ్ చేస్తున్నప్పుడు కొన్ని ఫోటోలు పాడైనట్టు వస్తాయి కదా. ఇది నాకైతే మేము ఎలా తీసామో సేమ్ ప్రింట్ అలాగే వచ్చింది. ఇది మీరు పెళ్ళిళ్ళకి వాటికి వేటికి గిఫ్ట్లు చేయాలన్నా ఇలా ఇదైతే మనకి తక్కువ ప్రైస్లో పడుతుంది. ఒకసారి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అన్నీ ఇస్తానండి. నవీన్ ఫోటోగ్రఫీ. దీని తర్వాత మనకి ఇంకొక పెద్ద ఫోటో ఫ్రేమ్ ఉంది, దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మళ్ళీ ఫోటో ఫ్రేమ్ చూడండి, ఇది శ్రీనివాస కళ్యాణం ఫోటో ఫ్రేము చూడండి. నేను ఎప్పటి నుంచో శ్రీనివాస కళ్యాణం తీసుకుంటున్నాను తీసుకుందాం అని అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఇది నాకు అయింది. ఇది కూడా వాళ్ళ దగ్గర దొరుకుతుంది. బయట కన్నా ఒక five to six six hundred వరకు తక్కువ రేట్లోనే దొరుకుతుంది, గ్యారంటీగా చెప్పగలను. ఈ నాలుగు ఫోటో ఫ్రేమ్లు వాళ్ళు మనకు పంపించారండి. ఇదిగో శ్రీనివాస కళ్యాణం చూడండి. ఇది ఒక్క ఫోటో ఉంటే చాలు వాళ్ళకి నిండినట్టు ఉంటుంది. ఈ శ్రీనివాస కళ్యాణం ఫోటో ఫ్రేమ్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది మూడు అడుగుల పొడుగు ఉందండి, సారీ వెడల్పు, రెండు అడుగులు పొడవు ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఇప్పుడు తీసే చూడండి, కార్నర్స్ కూడా ఇలా ఉంది, డబల్ ఫ్రేమ్లో వచ్చింది ఇది. బ్యాక్ అయితే మనకి పెట్టుకోవడానికి ఇది బరువు ఎక్కువ కనుక టూ రింగ్స్ ఇచ్చారు. ఇదొక రింగ్, ఇదొక రింగ్. నేను దీన్ని బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇవ్వటండి, సో సాఫ్ట్గా బాగుంది. ఇది గోల్డ్ కలర్ రావడం వల్ల లుక్ చాలా బాగుంది. ప్రతి ఇంట్లోని ఇలాంటి ఫోటో ఒకటి ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా. ఎవరికైనా పెళ్ళిళ్ళకి వాటికి గిఫ్ట్ చేయాలంటే గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటుంది ఇది. నేను ఒకసారి వాల్కి పెట్టి చూపిస్తాను, చూద్దాం. చూడండి చూడండి, ఇందులో అంతమంది దేవతలు ఉన్నారు. మనమైతే అన్బాక్సింగ్ చూసాం కదండి. ఇప్పుడు ఇవన్నీ ఎలా తయారవుతాయి, ఎక్కడ తయారవుతాయి అన్నది మనం వాళ్ళ వర్క్షాప్కి వెళ్ళి అవి చూద్దామండి. మేకింగ్ వీడియో చూద్దాము. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఇస్తున్నారు. గృహిణులకు, నిరుద్యోగులకు బాగా పనికొస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ చుట్టుపక్కల పరివాహక ప్రాంతాల వాళ్ళు ఎవరైనా సరే ఈ బిజినెస్ ఆఫర్ని తీసుకోవచ్చు. వాళ్ళు ఎక్కువ బల్క్లో ఆర్డర్ చేస్తే వాళ్ళే పంపిస్తారండి. ఇంకా దూర ప్రాంతాల వాళ్ళకి అయితే మాత్రం షిప్పింగ్ కాస్ట్ పడుతుంది. మనం ఇప్పుడు ఆ వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
ఇప్పటి వరకు వీళ్ళు మనకి పంపించిన ఫోటో ఫ్రేమ్స్ చూసాం కదండి. ఇప్పుడు మనం విజయనగరంలో ఉన్న Naveen photo studio and photo frames షాప్కి వచ్చేసాం. ఈ వర్క్ షాప్లో మా ఫోటో ఫ్రేమ్స్ లైవ్ వర్క్ తీసాము. వీళ్ళు ఓన్లీ ఫోటో ఫ్రేమ్సే కాకుండా photo laminations, pencil sketch, acrylic water proof photos, blood sketch, canvas art, customized photo frames, దేవుడి ఫోటోలు, మీరు ఎక్కడైనా మీకు నచ్చిన ఫోటో కనిపిస్తే దేవుడిది కానీ సీనరీ కానీ ఏదైనా సరే దాన్ని ఫోటో తీసి వీళ్ళకి పంపిస్తే H D print A three size కానీ లేదా మీరు సెలెక్ట్ చేసుకున్న ఫొటోస్ ఏదైనా సరే వీళ్ళు తీసిస్తారు. వీళ్ళ షాప్లో అన్ని రకాల glitter photos, water proof photos, ఫోటోలు అన్నిటికీ ఒకే ఒక్క షాపు నవీన్ ఫోటో స్టూడియో విజయనగరం. కావాల్సిన వాళ్ళు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ పెడతాను. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కనుక అద్భుతమైన కస్టమైజ్డ్ ఫోటో ఫ్రేమ్స్ని గిఫ్ట్ చేస్తే ఎవరి ఫోటో వాళ్ళకి ఇస్తే పక్కన పెట్టరు కదా, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఫోటో ఫ్రేమ్స్ దాన్ని మనం బిజినెస్గా కూడా మార్చుకోవచ్చు. ఫోటో ఫ్రేమ్స్ అనే కాకుండా వీళ్ళు మీ ఇంట్లో వివాహ శుభకార్యాలకు ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ తక్కువ రేట్లకే చేస్తారు. విజయనగరంలో వీళ్ళ షాపు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో నడుస్తోందండి. నమ్మకమైన సంస్థ. ఇందులో ఈ బిజినెస్లో చేరాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇది జెన్యూన్, ఫేక్ అయితే కాదు.
హండ్రెడ్ పర్సెంట్ దీన్ని నమ్మచ్చండి. మీరు ఒక్కసారి ఈ నెంబర్లకు కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోండి. మీకైతే సైడ్ బిజినెస్గా ఇది చాలా బాగుంటుంది.
మీకు గనక మా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో ఇంకా కొందరికి తెలియడం వల్ల తెలుస్తుంది. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.